నెల్లూరు నగర వాసులు చిరకాల స్వప్నం నెరవేర్చేలా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తున్నారు. ఈ క్రమంలోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా మరెక్కడా లేని విధంగా అత్యాధునిక టెక్నాలజీతో రూపొందించిన మార్కెట్ యార్డును నెల్లూరులో నిర్మించేందుకు వ్యూహరచన చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆదివారం నెల్లూరు నరుకూరు రోడ్లో ఆధునిక హంగులతో తీర్చిదిద్దుతున్న మార్కెట్ యార్డ్ కి సంబంధించిన స్థలాన్ని మంత్రి నారాయణ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ నమూనాను బ్లూ ప్రింట్ ద్వారా అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అత్యాధునిక వసతులతో కూడిన మార్కెట్ యార్డ్ ని ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
దాని మీద ఫస్ట్ ఫ్లోర్లో ఇవన్నీ గ్రెయిన్స్.
ఫిష్కి చికెన్ చికెన్ మటన్ ఇక్కడ అదే.